పుల్వమా అమరవీరులకు నివాళులు. వైఎస్ఆర్ కడప జిల్లా కాజీపేట మండలంలోని పునీత లారెన్స్ అనాథ వృద్ధాశ్రమంలో అన్నదానం 2019 ఫిబ్రవరి 14వ తేదీన జైషే మహమ్మద్కు చెందిన ఉగ్రవాదులు భారత భద్రతా బలగాలపై అత్యంత ఘోరమైన దాడులకు పాల్పడ్డారు. ఈ దాడిలో మృతి చెందిన 40 మంది సిఆర్పిఎఫ్ జవాన్లను స్మరించుకుంటూ జోహార్లు అర్పిస్తూ మన ఊరు సేవా సమితి వారు పునీత లారెన్స్ అనాథ వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
అన్నం తిని అందరూ ఒక 2 నిమిషాలు టీవీ కాడ అందరూ పోయి పండుకోవద్దు. ఈరోజు మన కమలాపురం దగ్గర అప్పాయపల్లెకు చెందినటువంటి మన ఊరి సేవా సమితి అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి ఆ సంస్థ ద్వారా మరి ఎన్నో కార్యక్రమాలు ఇట్లా పేద ప్రజలకు భోజనాలు పెట్టడం అయితేనేమి, ఎవరైనా అడుక్కుండే వాళ్ళు బిచ్చగాళ్ళు రోడ్ల మీద పండుకుంటే వాళ్ళకు దుప్పట్లు ఇవ్వడం అయితేనేమి, వాళ్ళకు భోజనాలు పెట్టడం అయితేనేమి, మనలాంటి వృద్ధాశ్రమాలకు భోజనాలు మరియు వాళ్ళకు తోచినటువంటి ఆ సంస్థకు తోచినటువంటి సహాయ సహకారాలు చాలా ఏళ్ళుగా ఇవ్వడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఈరోజు కూడా మన లారెన్స్ వృద్ధాశ్రమంలో మరి మన ఊరి సేవా సమితి సంస్థ ద్వారా ఈరోజు మనందరికీ కూడా మంచి భోజనాలు. మరి ఈరోజు కారణం ఏంటంటే అమరవీరుల ఉగ్రవాదులు దాడిలో మన సిఆర్పిఎఫ్ సైనికులు 40 మంది చనిపోయినారు అనేది ప్రతి సంవత్సరం కూడా ఫిబ్రవరి 14వ తేదీ వారి జ్ఞాపకార్థకంగా ఇక్కడ ప్రతి మన అందులో భాగంగా ఈరోజు మన లారెన్స్ వృద్ధాశ్రమంలో మన ఊరి సేవా సమితి ఈ సంస్థ వారు వారిని గుర్తు చేసుకుంటూ మనకు భోజనాలు ఇక్కడ ఏర్పాటు జరిగిందనమాట. మరి చాలా సంతోషం.
మన అమరవీరులను తలుచుకుంటూ దేశం కోసం పోరాడేటటువంటి అమరవీరులను తలుచుకుంటూ ఈరోజు మన లారెన్స్ వృద్ధాశ్రమంలో మనందరికీ కూడా మంచి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషం. మీ సంస్థను దేవుడు 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా దీవించబడాలని, మాలాంటి ఎంతోమంది అనాథలకు, అభాగ్యులకు ఇటువంటి సేవా కార్యక్రమాలు మీ సంస్థ ద్వారా జరిపించాలని చెప్పేసి అని మేమందరం కూడా మిమ్మల్ని కోరుకుంటూ, మరి ఈరోజు మా వృద్ధులందరి తరఫున కూడా మీకు వెరీ వెరీ thanks తెలియపరుస్తున్నాం.